Audio Jungle. Audio Jungle.
Hi అండి, అందరికి నమస్తే. నేను మీ Harisha. Welcome to my channel Hanshu Nishka's talks. ఈరోజు వీడియో ఏంటంటే మా అమ్మ సమ్మక్క సారలమ్మకైతే చేసింది. అంటే అందరికీ తెలిసే ఉంటుంది కదా, ప్రతి మాఘమాసంలో అయితే సమ్మక్క సారలమ్మకైతే మొక్కులు చెల్లించుకుంటారు. అలాగే రెండు సంవత్సరాలకు ఒకసారి అయితే జాతర జరుపుకుంటారని అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఇక ఈసారి అయితే జాతర లేదని ఇంట్లోనే ఇలా చిన్నగా పూజించుకుంటుంది కోడితోటి. పోయినసారి అయితే నా ఎత్తు బంగారం పంచిపెట్టింది. ఎందుకంటే నాకు చిన్న యాక్సిడెంట్ జరిగింది అప్పుడు, అందుకే త్వరగా కోలుకోవాలని మొక్కుకుందట. అందుకే నా నా ఎత్తు బంగారం అలాగే ఒక గొర్రెను కోసి పెద్దగా జరిపారు. ఈసారి అయితే ఇలా చిన్నగానే ఇంట్లో జరుపుకుంది. సమ్మక్క సారక్కలను అయితే ఎక్కువ శాతం పూజ గదిలో కాకుండా ఇలా కిచెన్లో అయితే పూజిస్తారు. ఎందుకంటే తనకి మాంసం అలాగే కళ్ళు తెచ్చి మొక్కుతారన్నమాట. పూజ గదిలో అయితే వాటిని పెట్టలేము కదా, అందుకని కిచెన్లో అయితే పెట్టి మొక్కుతారు. ఇలా పూతగంధంతో రౌండ్గా రాసి దానికైతే పసుపు కుంకుమలతో అయితే బొట్లు పెడతారు. సమ్మక్క సారలమ్మలు అయితే మేడారం కన్నెపల్లి జంగల్లో అయితే కుంకుమభరణిలుగా కొలువు తీరారని మీకు అందరికి తెలిసే ఉంటుంది కదా. ఇక ఇలా బొట్లు పెట్టేసిన తర్వాత సెల్ఫ్ కూడా కడిగి సెల్ఫ్ మీద కూడా పసుపు అలాగే బియ్యం పిండితో అయితే గీతలు వేస్తుంది. ఎక్కువ శాతం పూజలు కానీ ఏదైనా చేసినప్పుడు ఇలాగే పసుపు అలాగే బియ్యం పిండితో ఇలా గీతలు వేస్తుంటారు. ఇవి ఇలా వేస్తుంటే ఒక దిక్కు స్టవ్ మీద బోనం అయితే పెట్టేసింది. బోనం ఉడుకుతుంది. బోనం ఉడికేంతసేపు ఆ తల్లులకైతే ఒడిబియ్యం పోస్తారట. అందుకే పసుపు బియ్యం రెడీ చేసి పెట్టుకుంది. ఆ దీపాలకు కూడా కుంకుమ పెడుతుంది. ఉట్టిగా వడిబియ్యం పోయొద్దంట, అందుకే అందులో అయితే టూ బ్లౌజ్ పీసెస్ వేసింది. ఇవి ఇలా రెడీ చేసుకున్నంతసేపు బోనం అయితే ఉడికేసింది. బోనాన్ని అయితే కడిగి పసుపు రాసి వాటికి కూడా బొట్లు పెడుతుంది.
ఇక్కడ కొబ్బరికాయలు కడిగి కూడా కొబ్బరికాయలకు బొట్టు పెడుతుంది. తర్వాత బెల్లం, సారీ సారీ బెల్లం అనకూడదు, సమ్మక్క-సారలమ్మ బంగారం అనాలి. వాటికి కూడా బొట్టు పెట్టేసి అయితే అక్కడ వాళ్ళ దగ్గర అయితే పెడుతుంది. తర్వాత కొంచెం బెల్లం తీసుకొని వాటర్ పోసి బెల్లం శాకం అయితే రెడీ చేసింది. బెల్లం శాకం ఆరగించి మేము ఇవన్నీ సర్దుకున్నంతసేపు అయితే మా డాడీ అయితే కోడిని తీసుకొచ్చాడు. మేమైతే ప్రతిసారి కోడితోటే చేస్తాం, కొందరు కొబ్బరికాయలతోటి కూడా చేస్తారు. కోడిని తీసుకొచ్చినాక వాటి కాళ్ళు కడిగి బొట్టు పెట్టింది. అలాగే కలుపుకున్న బెల్లం శాకాన్ని అయితే కోడి నోట్లో పోస్తుంది. కోడి కోసే ముందు ఇలా చేస్తారంట. ఇలా చేసిన తర్వాత కోడిని అయితే వదిలిపెడతారు. కోడి జడ తీస్తే తల్లి సంతోషిస్తుందని అర్థం అంట. జడ తెచ్చిన కోడిని అయితే కోస్తారు. కోసి కూర వండుకోవడమే. కోడి జడ తెచ్చిన తర్వాత మా అమ్మ అయితే టెంకాయలు కొట్టింది. కొబ్బరికాయలు కొట్టిన తర్వాత అయితే వాటికి బొట్లు పెడుతుంది. ఇలా చేసిన తర్వాత అయితే మా డాడీ కోడిని అయితే కోసేసిండు. ఓకే ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే మా సమ్మక్కనైతే ఇలా జరుపుకున్నాం. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.